नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జై శ్రీరామ్.
ఈరోజు వేములవాడకు టీజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ఫౌండరు ఏక్నాథ్ సార్ సిరిసిల్ల నుంచి రావడం జరిగింది. దీనికోసం మా యొక్క జిల్లా అధ్యక్షులు నవీన్, చేకూర్తి నవీన్, అదేవిధంగా మా యొక్క వేములవాడ అధ్యక్షులు జారపు శ్రీధర్ అన్న, మా యొక్క ప్రధాన కార్యదర్శి రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో సార్ను కలవడం జరిగింది. ఈరోజు మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి రేపు రిజల్ట్స్ గురించి ఎట్లా ఉంటుంది, దాని గురించి సా- సార్ మాట్లాడదామని ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దాని గురించి మేము చర్చిస్తున్నాం.
తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దూసా ఏక్నాథ్ సార్ గారు ఈరోజు వేములవాడ విచ్చేయడం జరిగింది. విచ్చేసిన సందర్భంగా తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కార్యవర్గ స- కమిటీ, దీనిలో భాగంగా మా తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వరి లక్ష్మణ్ గారు, జిల్లా అధ్యక్షులు జయారపు శ్రీధర్, జిల్లా గౌరవ అధ్యక్షులు చేకూర్తి నవీన్, దారుల కమిటీ మా రమేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ చింతలతారం నవీన్, సభ్యులందరం కలిసి మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ అభివృద్ధి కోసం తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ చేసే కార్యక్రమాలు జిల్లా పరిధిగా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేయాలి, జర్నలిస్టులకు ఏ విధంగా ఉపయోగపడాలి అనే ఒక విధి విధానాలతో చర్చించడం జరిగింది. దీనిలో భాగంగా జర్నలిస్టుల కోసం ఎప్పుడు కూడా తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ కృషి చేస్తుందని మా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు దూస ఏక్నాథ్ సార్ గారు సపోర్ట్ చేస్తూ, వరి లక్ష్మణ్ గారు కూడా తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ అభివృద్ధి కోసం కృషి చేస్తామని ఈరోజు నిర్ణయించడం జరిగింది.